సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని గిరిజన మహిళల వసతి గృహాన్ని ఆకస్మికంగా సందర్శించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. ఈ సందర్భంగా హాస్టల్ వార్డెన్ భవానీ విద్యార్థులను హాస్టల్ వసతులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని హాస్టళ్లను సందర్శించి అందులోని వసతులు సమస్యలను తెలుసుకుని ప్రభుత్వం ద్వారా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ రామరెడ్డి, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Kumar, block Congress అధ్యక్షులు రఘుగౌడ్, సంగారెడ్డి కంది సదాశివపేట మండలం అధ్యక్షులు బుచ్చిరాములు, మోతిలాల్ నాయక్, సిద్దన్న మరియు ఆర్టీఏ మెంబర్ తాహేర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఈవినింగ్ వస్తాం. నేను ఇంతకుముందు వచ్చిన రోజు మధ్యాహ్నం భోజనం ఇక్కడికే పట్టుకోవాలి.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వింటారా మీరు?
దగ్గర
ఏ ఇయర్ ఎక్కడ? ఏ ఇయర్?
Second year.
Second year. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
First year. Ganesh Gadda.
Okay, నువ్వే ఎక్కడ?
Narayanpur.
Narayanpur.
Kandi.
కందినా? Okay.
Second year degree.
Hasnabad, Narsapur,
ఇటు సైడ్ రాయకోట్.
రాయకోడ్, హస్నాబాద్. ఇక్కడ
ఉంది ఉంది.
నువ్వేమో
వాష్రూమ్స్ మంచిగా మరి?
సిద్దిపేట.
వాష్రూమ్స్
ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేవా?
వాష్రూమ్స్ బాగున్నాయా?
టీచర్స్ మీ వాటని ఏమనదు, ఆమె కూడా హెల్ప్ చేయడానికి వచ్చినాం. ఇప్పుడు లైట్లు అడిగింది ఇస్తాము, మీకు కూడా ఏం కావాలో చెప్తే ఇస్తాం.
మేడం
అట్లా ఇబ్బంది
అట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
వాష్రూమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్?
మేడం వాష్రూమ్స్ మేడం బాత్రూంలో వాటర్ సప్లై ఆగిపోయింది.
అది మెయిన్.
నీళ్ళు ఆగిపోతుంది,
డైలీ వాష్ చేయించినా
ఆ మేడంని ముందు పెట్టుకో, వెనక ఆమె చూసి భయపడతారు వాళ్ళు.
బ్లాక్ అయిపో అంటే నిండిపోయి వాటర్ సరిగ్గా పోవట్లేదు.
కింద ట్యాంక్ నిండిపోయింది మేడం.
కొంచెం ముందుకు అమ్మా.
ఓకే, ఎవరైనా నోట్ చేసుకుంటారా? ఎవరు నోట్ చేసుకోండి.
చేసుకో.
ఇంకా బాత్రూమ్స్కి డోర్ లేదు సార్.
డోర్స్ లేవు, విండోస్ ఉన్నాయా?
ఇటు డోర్
అవును.
అది ఇది ఉందా?
డోర్ ఉండవు ఉండవు కానీ
ఫ్యాన్ ఉందా?
ఎక్స్టెన్షన్ ఫ్యాన్
ఎక్స్టెన్షన్ ఫ్యాన్ ఉందా?
లేదు.
Extension fan right,
ఉండవు హాస్టల్లో ఉండవు
Exhaust fans
extension fan, exit fan
అవి. పెట్టరు పెట్టరు హాస్టల్
ఫ్యానా?
పెట్టాలా?
ఉండదు అది, దానికి ఉండదు.
అది అది కట్టింది
కన్స్ట్రక్షన్ అప్పుడే చేయాలి, అవి ఉండవు దీంట్లో.
పెట్టాలా, ఎందుకంటే స్మెల్ వెళ్ళిపోతుంది.
ఇంకేమి మీకు ఇబ్బంది ఉంది?
తినేసే బాత్రూమ్స్ కొంచెం.
బాత్రూమ్ ఒకటి. రైస్ దొడ్డు బియ్యమా సన్న బియ్యమా?
ఇప్పటిదాకా అయితే బియ్యం కొంచెం బాగాలేకుండే మేడం, ఇప్పుడు తెప్పించింది మేడం.
అదే ఇప్పుడు తెప్పి.
వాటర్ బాగానే ఉంది సార్.
సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మహిళ సంబంధించిన హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో రావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మరి ఈరోజు అన్ని హాస్టల్లో కూడా పరిస్థితులను, సమస్యలను మరి చూసి రావాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మరి సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, అలాగే సత్యన్న గారికి, రగన్న గారికి, మరి ప్రభు గారికి, షఫీ గారికి, బుచ్చిరాములకి, మోతిలాల్కి, మరి సిద్ధన్నకి, ఇక్కడ ఇచ్చే ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా, అలాగే మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, అట్లాగే వార్డ్ వార్డెన్ గారికి, ఇక్కడ విద్యార్థులు కూడా, స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
కుమార్
ముఖ్యంగా ఏ హాస్టల్ వెళ్ళినా సమస్యలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడైతే మెయిన్ అయితే ఆ సమస్యలు ఏం లేవు. మరి వాళ్ళు తినే ఫుడ్ కూడా మంచిగా ఉందని స్టూడెంట్స్ చెప్తున్నారు. సన్న బియ్యమే ఇస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఒకటి బాత్రూమ్ సమస్యనే అని చెప్పిన అది తప్పకుండా మరి మా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు తప్పకుండా దాన్ని ఫాలోఅప్ చేసి ఆ ప్రాబ్లం కూడా పోయేటట్టు చేస్తారు. లైటింగ్ కావాలన్నారు, మరి లైటింగ్ కూడా కంపల్సరీ రోడ్డు పైన లైటింగ్, అది కమిషనర్ చెప్తే అయిపోతుంది. మరి ఇవన్నీ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, మరి ఎందుకనేది కూడా స్టూడెంట్స్ కూడా తెలవాలి. వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఇప్పుడు సీజన్ వర్షాకాలం కాబట్టి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఆరోగ్య విషయాల్లో కూడా సమస్యలు ఉంటే కూడా మేము అవి కూడా తీసుకొని వాటి కోసం కూడా పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాం. మరి ఏది ఏమైనా ఈ రోజుల్లో ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఇంత సవలతు ఉన్నదనేది కూడా స్టూడెంట్స్ చెప్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మమ్మల్ని వచ్చి పలకరించి పోయిన దాఖలు ఆ రోజుల్లో లేవు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది రెండోసారి, నేను కూడా ఈ హాస్టల్ రావడం రెండోసారి. మరి ఇలాంటి ప్రభుత్వం మరి ఎన్నో పనులు చేస్తుంది, ప్రజల్లో ఉంటుంది, ప్రజల కోసం చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పుకుంటూ పిల్లల భవిష్యత్తు బాగాలి. ఈరోజు చదువుతున్నారంటే ముందు తరానికి వాళ్ళే దేశాని కోసము, రాష్ట్రం కోసము అన్నీ కూడా ముందుకొచ్చి వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలుసుకున్న మన ముఖ్యమంత్రి గారికి మరి హాస్టల్ పిల్లల తరపున నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఫుడ్ ఎట్లుంది?
బాగుంది. ఒకటే వాష్రూమ్ ప్రాబ్లం అంతే, బయట లైట్స్ అంతే. ఆల్ ఆల్ ఓకే చేపిస్తామని చెప్పారు. సార్ వాళ్ళకి చెప్తామని చెప్పారు.
భోజనం బాగుందా?
బాగుంది.
ఏమేమి ఇస్తారు? ఏమేమి ఇస్తారు?
తినడానికి ఏమేమి ఇస్తున్నారు?
ఎగ్, బనానా, పెరుగు, ఏదన్నా కర్రీ, పప్పు.
చెప్పాలి బేటా.
సన్న బియ్యం తింటున్నారా?
సన్న బియ్యం పెడుతుర్రు.
గుడ్లు పెడతారా?
ఎగ్స్ అన్న.
మటన్ మటన్ ఎన్నడు ఏ రోజు పెడతారు? చికెన్ ఏ రోజు పెడతారు?
Mutton sun.
Wednesday Wednesday Sunday chicken sir.
పాప నాన్ వెజ్ తినదేమో.